కెసిఆర్ లేని ప్రభుత్వాన్ని ప్రజలు చూడలేకపోతున్నారని ఎమ్మెల్యే మల్లారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా మేడ్చల్ జిల్లా మేడిపల్లి మండలం ఫిర్జాదిగూడ, బోడుప్పల్ కార్పొరేషన్లలో మల్కాజిగిరి పార్లమెంటు BRS అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలిపే లక్ష్యంగా భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలోని రాగిడి లక్ష్మారెడ్డి, ఎమ్మెల్యే మల్లారెడ్డి, మేయర్లు జక్కం వెంకటరెడ్డి, సామల బొచ్చిరెడ్డి, అధ్యక్షులు బండారి రవీందర్, మంద సంజీవరెడ్డి, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు. మల్లారెడ్డి మాట్లాడుతూ ప్రజలు కాంగ్రెస్ ను నమ్మటం లేదని, లోక్సభ ఎన్నికల్లో ఓడిపోయినా పార్లమెంట్ ఎన్నికల్లోని అధిక సంఖ్యలో గెలుస్తామని, కెసిఆర్ లేని ప్రభుత్వాన్ని ప్రజలు చూడలేకపోతున్నారని, మల్కాజ్గిరిలోని రాగిడి లక్ష్మారెడ్డిని భారీ సంఖ్యలో గెలిపించాలని అన్నారు. జంట కార్పొరేషన్ BRS కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ, గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ, వెనుకడుగు వెయ్యక ముందరుంటా.
చాలా స్లోగా పోవాలి, హడావిడి లేదు, కంగారు లేదు, స్లోగా పోండి, నిమ్మలంగా పోండి.
నేల తల్లి
కొన్ని బైకులు ముందు వెళ్ళిపోండి.
నోరు తెరిచి బాబు
ఆ వెహికల్ ని జాగియండి, ఆ వెహికల్ జాగియాలి.
బాబు వెంటే నేను బయలు
కొన్ని బైకులు ముందు వెళ్ళిపోండి, ముందు వెళ్ళిపోవాలి.
కానీ కానీ
సీనియర్ అట్లే ఉండు, జూనియర్ అట్లే ఉండు. గిన్నె ఇట్లా గిన్నె పెట్టుకుంటే.
అందరికీ నమస్కారం. ఈ రోజు బోడుప్పల్లో కానీ పీర్జాదిగూడలో కానీ భారీ ఎత్తున మోటార్ సైకిల్ ర్యాలీ జరుగుతున్నది. దీనికి పెద్ద ఎత్తున మా సంజీవ్ రెడ్డి గారు.
అన్న కిందికాను
మా మేయర్ గాని, అక్కడ జక్క వెంకటరెడ్డి గాని, అక్కడ ప్రెసిడెంట్ రవి గాని, భారీ ఎత్తున యువకులు గాని తండోపతండాలుగా మోటార్ సైకిల్ వెయ్యిల మోటార్ సైకిల్ వచ్చి పెద్ద ఎత్తున ర్యాలీ జరుగుతున్నది. ఇదంతా కూడా ప్రజల ఆదరణ, ఒక రెస్పాన్స్.
ఏ డౌన్ ఏరా లోగలు.
BRS పార్టీ అంటే ప్రజలకు అర్థమైపోయింది. ఎందుకంటే కేసీఆర్ లేని ప్రభుత్వం, కేటీఆర్ లేని ప్రభుత్వం ప్రజలు చూడలేకపోతున్నారు.
అరే డౌన్ ఏరా లోగో అంటే అన్న నువ్వే డౌన్ చేయన్నా.
ఆ అభివృద్ధి కానీ, ఆ డెవలప్మెంట్ కానీ, ఆ ఫ్లైఓవర్స్ కానీ, ఆ కరెంటు కానీ, ఆ తాగునీరు కానీ, ఆ సాగునీరు కానీ ప్రజలకు నాలుగు నెలలలో మొత్తం అర్థమైపోయింది.
మైకులు
మర్చిపోయి కాంగ్రెస్ కు ఓటేసినాము, మోసపోయి కాంగ్రెస్ కు ఓటేసినాము. వాళ్ళు మాకు మాయ చేసి ఓటేసిండ్రు, మా ఓటేపించుకున్నారు. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మాకు అబద్ధాలు చెప్పి ఓటేసుకున్నారు, మేము మోసపోయినాము. ఈసారి మాత్రం ఎంపీ ఎలక్షన్లో మేము మోసపోమని గట్టిగా బల్ల గుద్ది చెప్తున్నారు ప్రజలందరూ కూడా. ఎందుకంటే ఇలా ముప్పై ఆరు ఫ్లైఓవర్లు సిటీలో కట్టింది, పది మున్సిపాలిటీల మేడ్చల్ల, మూడు కార్పొరేషన్లు, ఏడు మున్సిపాలిటీలు బ్రహ్మాండంగా వెయ్యి కోట్లు పెట్టి అభివృద్ధి చేస్తే ఎక్కడ చూడు తాగునీళ్ల కోసం ఎన్ని రిజర్వాయర్లు కోట్ల రూపాయలు పెట్టి రిజర్వాయర్లు కట్టి ఇలా ఇంటింటికి తాగునీరు ఇస్తే, ఉన్న ఇంటింటికి నల్ల నీళ్ళు ఇస్తే వాళ్ళు మేనేజ్మెంట్ చేయలేకపోతున్నారు.
ఏ లోగోలు డౌన్ ఏరా బాయ్. జీవన్ కిందికాను, జీవన్ కిందికాను.
కాంగ్రెస్ వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ చేయలేకపోతున్నారు. ఇంటింటికి మా కేసీఆర్ గారు నేను నేల నీళ్ళు ఇస్తేనే శపథం చేసి ఓటు అడిగిండు. అసలు కేసీఆర్ చేసుకొని ఇప్పుడు కాంగ్రెస్ ఓటేస్తే నీళ్లు వస్తలేవు, పాలు వస్తలేవు, ఎండలు వస్తున్నాయి. కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది. వాళ్ళు ఆరు గంటలని మాయ మాయ మాటలు చెప్పిర్రు. వీళ్ళంతా ప్రజల మోసం అయిపోయింది, ప్రజలకు అర్థమైపోయింది. మళ్ళా మేము పెద్ద ఎత్తున తెలంగాణ అంతా కూడా మేము మళ్ళా BRS పార్టీని గెలిపిస్తాం, తప్పకుండా మళ్ళా మా కేసీఆర్ ప్రభుత్వాన్ని గెలిపిస్తాం. ఎందుకంటే మాకు అనుభవం వచ్చింది, మాకు టోకర్ తగిలింది, మాకు తెలిసిపోయింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొదలే యాభై ఆరు ఏళ్ళు వాళ్ళు పరిపాలించారు దేశాన్ని, ఇక్కడ తెలంగాణ కూడా పరిపాలించారు. అప్పుడు కరెంట్ ఇయ్యలే, అప్పుడు నీళ్ళు ఇయ్యలే, అప్పుడు వర్షాలు పడలే, అప్పుడు చెరువులు ఎండిపోయినాయి, అన్ని పంటలు ఎండిపోయినాయి, అంతా మోసమైంది. అప్పుడు కూడా మళ్ళీ ఒకసారి మంచిగా చేస్తారేమో అనుకున్నాం, కానీ మళ్ళా అదే బుద్ధి చూపించారు, పాత లెక్కలు చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. కాబట్టి ఎంపీ ఎలక్షన్ లో తప్పకుండా పది నుంచి పన్నెండు సీట్లు మా కేసీఆర్ గెలవబోతున్నాడు, మా BRS పార్టీ గెలవబోతుంది. ఇదంతా కూడా ఇప్పుడు మొన్న బస్సు యాత్ర టీవీ నైన్ లో నాలుగు గంటలు మాట్లాడితే క్లుప్తంగా చెప్తే ప్రజలకు అంత అర్థమైపోయింది. అరే కేసీఆర్ ఎక్కడ కూడా తప్పు చేయలేదు, కేటీఆర్ ఎక్కడ కూడా తప్పు చేయలేదు, ప్రజలకే మంచి పరిపాలన అందించిండు, మంచిగా ఉద్యోగాలు అందించిండు, అభివృద్ధి చేసిండు, ఇవన్నీ చేసిండు. కాబట్టి బస్సు యాత్ర ఎంత సక్సెస్, ఎంత పెద్ద ఎత్తున ఆదరణ వస్తుంది. ఆ ఆదరణ చూసి బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు నలభై ఎనిమిది గంటలు ఈసీ కంప్లైంట్ ఇచ్చి ఆపేసి, ఆపితే ఇంకా ఎక్కడ రెచ్చిపోతుండే మా కేసీఆర్ గారు. ఇంకా వాళ్ళు ఆపినా కొద్దిగా మాకు ఇంకా పెరుగుతా ఉంది గ్రాఫ్. మాది ఎక్కడన్నా ఉండే, ఇప్పుడు మేము ముప్పై ఎనిమిది పర్సెంట్ ఉన్నాం. మా మేడ్చల్లో ముప్పై ఎనిమిది పర్సెంట్, వాళ్ళకి ఇరవై ఎనిమిది ఇరవై బీజేపీ సెకండ్, థర్డ్ కాంగ్రెస్. చాలా జాగాలలో కాంగ్రెస్ థర్డ్ ప్లేస్ ఉంది. మాకు పన్నెండు పద్నాలుగు సీట్లు కూడా రావచ్చు. ఎందుకంటే ప్రజలు సైలెంట్ ఓట్లు. మేము కేసీఆర్ లేని ఉండలేము, మా కేటీఆర్ లేని మేము హైదరాబాద్ లో IT people ఉండలేము అని డిసైడ్ చేసుకున్నారు. వాళ్ళు చేసిన అభివృద్ధి చూసి తప్పకుండా పెద్ద ఎత్తున పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మా క్యాండిడేట్ రాగిడి లక్ష్మారెడ్డికి దయచేసి అందరు కూడా ఓటేయాలని కూడా అందరు కూడా మనవి చేస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.